కట్నానికి ఆశపడి లగ్గం చేసుకుంటే సంసారంలో ఎంత కోస్తుంటో ఇప్పుడు అర్థమవుతుంది. ఇది తెచ్చిన 5 లక్షల కట్నమేమో కానీ ఆగం చేస్తాను పో. ఎక్కడనో కాకొరుతుంది, కనిపిత్తలేదు కదా. కాకొరుతుంది అంటే నా పెళ్ళం తరపున చుట్టం ఎవడు అత్తడు, నా జేబు కాలు చేస్తాడు.
బావా
అట్లా కాకొరిందో లేదో ఇట్లా ఒక కాకగాడు వచ్చి ఇంటికాడ పడ్డాడు.
గట్లంటావేంది బావా, నిన్ను చూసిపోదాం అత్తే.
అవునా, పెద్ద సంచ పట్టుకొని వచ్చినావు?
అంటే 4 రోజులు ఉండిపోదామని వచ్చిన బావా.
మా ఇంటికాడ ఏం పండుకున్నదని వచ్చినావు? మీ ఇంటికాడ ఎవరు సాగిపోయినావు?
బావా చమత్కారి, పైకి గిట్లనే మాట్లాడతాడు కానీ లోపల నేనంటే ప్రేమ.
ప్రేమ లేదు దోమ లేదు కానీ అసలు నేను నీకు ఎట్లా భావన అవుతున్నావు చెప్పు.
నువ్వు చేసుకున్న పిల్ల లేదు,
దానికేంది, 3 పూటలు తిని ముద్దుగుంటుంది లోపలన్నది.
ఆ పిల్లోల తాత లేడు,
ఆడెప్పుడో కాట్లా కలిసింది కదా,
ఆ తాతోళ్ళ నాలుగో చెల్లె లేదు,
అది కూడా కాట్లా కలిసింది.
ఆ చెల్లెళ్ళ మూడో కొడుకు లేడు.
ఏమో ఆడు ఉన్నాడో లేడో నాకు తెలియదు.
ఉన్నాడు బావా, నెలకు 2000 పింఛను కూడా తీసుకుంటాడు.
ఇంకా 4 ఏండ్లు పోతే నీకు కూడా పింఛన్ వస్తుంది. కానీ అసలు నేను నీకు ఎట్లా భావన అవుతానో చెప్పు.
ఆ మూడో కొడుకుల్లో రెండో బిడ్డనే నేను చేసుకున్నది. అట్లా మన ఇద్దరం చుట్టాలం అవుతాం, నువ్వు నాకు బావ అవుతావు.
అంటే మూలగొట్టు చుట్టం అన్నట్టు.
బయట ఏం చేస్తున్నావు? ఇంట్లో ఎక్కడి పని అక్కడనే ఉంటే.
మంచిగున్నావా చెల్లె?
చెల్లెనా? ఎవరు నువ్వు?
అదేంది చెల్లె, నన్నే మర్చిపోయినావా? మన ఇద్దరం చిన్నప్పుడు చింత చెట్టు కింద వీరి వీరి గుమ్మడికాయని ఆట ఆడుకోలేదా?
ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
అది
చిన్నప్పుడు ఎవరైనా వీరి వీరి గుమ్మడి పండైనా ఆడుకుంటారు. ఆడు గుమ్మడి పండు అనగానే నీకు గుర్తొచ్చిందానే?
నాకన్నా అట్లనే గుర్తొస్తాయి కానీ నువ్వు పోయి 2 కిలోల మటన్ 2 కిలోల చికెన్ తీసుకురా పో. అన్న నువ్వు రాయే లోపలికి.
పా చెల్లె.
ఇవాళ నా 2000 ఒడిచినట్టే ఇక.
బాబా బాబా బాబా, అదే చేత్తో వచ్చేటప్పుడు ఒక బింకటి కళ్ళు కూడా తీసుకురా బావా. నేను బస్సు దిగి వచ్చేటప్పుడు ఈ ఊళ్ళో తెల్ల కళ్ళు మంచిగా ఉంటుంది అందరు చెప్పిండ్రు బావా.
విన్నావా? మంచిగుంటుంది. బింకెట్ కాదు డ్రంబెర్ చెత్త ట్రాక్టర్లు వేసుకుని పట్టుకొత్తా.
అయ్యే మా బావ చమత్కారి మంచోడు. తీసుకురా బావా.
ఇంకో 200 ఒడిచినట్టే.
అబ్బో బావగా అట్టోడ చెల్లె, ఏమనుకున్నా గానీ ఇల్లు పెద్దగానే కట్టిండు.
ఆయన ముఖానికి ఇల్లు కూడా కట్టిండా? నా కట్నం పైసలతోని కట్టిండు.
అంటే బావ ఉత్తోడేనా చెల్లె?
ఉత్తోడు కాకపోతే ఉన్నోడా మరి? పెళ్లికి ముందు రూపాయి సంపాదన లేదు.
ముఖం చూసినప్పుడే అనుకున్నా నెత్తి మీద ఎంటికలైతే బాగా మొలిచినాయి కానీ సంపాదన ఏం లేదని.
ఆ ఎంటికలు కూడా నా పెళ్ళైనాకనే పెరిగినాయి.
నువ్వు లచ్చింగల దాని చెల్లె.
ఆ ముచ్చట నేను పుట్టినప్పుడే మా బాబుకయ్య గారు చెప్పిండే.
అందుకే నువ్వు ఇంట్లో ఇట్లా అడుగు పెట్టినావు, బావ ఇంట్లోకి లచ్చిందేవో అట్లా నడుచుకుంటా వచ్చింది.
ఆ ముక్క ఊరంతా తెలుసు కానీ నువ్వు పోయి కాలు చేతులు కడకచ్చుకోపో, నేను ఛాయ్ నీళ్ళు పోతా గాని.
మంచిది చెల్లె.
ఇంటికి ఎవరన్నా అత్తే చాలు, వాళ్ళు దగ్గర వాళ్ళ దూరం వాళ్ళ అని తెలుసుకోదు. ఏది పడితే అదే తెమ్మని ఆర్డర్ ఎత్తది. మరి మొగన్ జేబులో పైసలు ఉన్నాయా లేవా అని చూడనే చూడది.
అన్నా నమస్తే, మంచిగా ఉన్నావా?
నమస్తే, మంచిగానే ఉన్నా. ఎవరు నువ్వు?
నన్ను మర్చిపోయినావా? 6 నెలల కిందట సుబ్బుగాని పెళ్ళిలో కలవలేదా?
సుబ్బిగాడేవాడు? నేను ఎప్పుడు పెళ్ళికి వచ్చినా?
అయ్యో నువ్వైనా కలిసే తిరిగానే.
మేమెందుకు వచ్చినాం?
బంతిలో మన ఇద్దరం కూర్చొని తినాగా ఈడు మా సుట్టపోడా అని చెప్పినావు గానే.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. మరి నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావేంది? కొంపదీసి మా ఇంటికి వస్తానవేంది?
ఏహే లేదన్నా, ఇక్కడ మా అక్కోళ్ళ ఇల్లు ఉంటుంది, ఆడికి వచ్చిన.
ఆహా, అయితే జల్లివో జల్లివో, వాళ్ళందరూ పొద్దుగాలే పనికిపోతారు. పో పో పో.
సరే అన్నా.
అమ్మయ్య, 1000 రూపాయలు మిగిలినాయి.
ఈ ఆటకూర కళ్ళు మంచిగుంది బావా, తిన్న కొద్ది పోయింది, తాగిన కొద్ది ఎక్కుతాంది.
పుణ్యానికి వచ్చినాయి రుచిగానే ఉంటాయి బామ్మరిది.
ఏంది బావా గొంత మాట అంటివి?
పెట్టేటోనికి తెలుస్తుంది బరువు, తినేటోనికి ఏం తెలుస్తుంది?
నువ్వు మంచి చమత్కారే బావా, ఏం తెలవకుంటేనే ఎత్తన్నావు.
తెలిసేసినా తెలియకేసినా నువ్వు తుడుచుకుపోయే రకం.
ఇగో ఒకసారి ఇంట్లోకి రా.
ఆగో బావా, మా చెల్లె పిలుస్తుంది పో.
మా పోతా. ఏందే ఎందుకు రమ్మంటున్నావు? ఏందే?
రాత్రికి అన్నకేమన్నా అండి పెట్టేది ఉన్నదా లేదా?
అవునే, ఆడు చూడటానికి వచ్చిండా తినటానికి వచ్చిండా?
వాళ్ళింటికి మనం పోతే మనల్ని మంచిగా చూసుకోరా?
నిన్ను వేసుకున్న కాంచి ఎప్పుడు మీ చుట్టాలు వచ్చి తినిపోడే కానీ మనం ఎప్పుడైనా పోయి తిన్నావా అని.
రీకాం లేకుండా వాళ్ళే రావట్రి, ఇక మనం ఎప్పుడు పోనుంటిమి?
నువ్వు తెచ్చిన 5 లక్షల కట్నానికి 10 లక్షల అప్పయింది.
చుట్టాలన్నప్పుడు అత్తరు పోతారు, అవన్నీ పట్టించుకుంటే ఎట్లా?
నీకేం తెలుస్తుంది? నాకెరక పెట్టేటోనికి.
గా మాటలకేంది గాని పోయి తలకే కూర తెపో, రాత్రికి అంటి పెట్టాలి.
ఇప్పుడు అండిన కూరంతా ఒడిసిందా?
ఏం లేకుండా ఉన్నది ఊడ్చుకొని తిన్నాడు, పోయి పట్టుకురాపో.
వీడు దూరపు చుట్టమని వచ్చిండు, ఘోరం చేస్తాడు.
వీడు బకాసురుని లెక్కనే తింటాడు, తెచ్చినట్టే నాకుతాండు. వీడు ఇంకో 2 రోజులు నా ఇంటికంటే నా బంగ్లా అమ్ముకుండే అవుతుంది. గడియారం తప్పు నడుతుంది. నేనెందుకు ఈ ఇంట్లో చచ్చిపడ్డా?
ఏయ్ లేవు, మొహం కడుకునేవు.
దయ్యం దయ్యం.
దయ్యమా? దయ్యం ఎక్కడిది? కలగన్నావా?
నువ్వు ఇంకా చచ్చిపోలేదానే, బతికే ఉన్నావా?
నేను చచ్చుడేంది, పిసలేసిందా నీకు?
ఇది పాతిల్లే అంటే నువ్వు బతికే ఉన్నావు.
మనకున్నదే ఒకటి పాతిల్లు.
నేను బంగ్లా కట్టినా కాదే, నీకు తెలియదా?
బంగ్లానా? ఏడిది బంగ్లా? ఎక్కడున్నది?
పా చూపెడతా పా.
నడు చూపిద్దుపా. ఏది? ఎక్కడా?
అన్ని చెట్లే ఉన్నాయి, ఈయన్నే కట్టిన్నే.
రాత్రి నీ మీద ఏదో కూసున్నట్టుంది, అందుకే పిసపిస మాట్లాడుతున్నావు.
నేను బంగ్లీ ఈయన్నే కట్టినా, అందులో నీ ఫోటో పెట్టి దండేసిన.
అవ్వా,
నేను రెండో పెళ్లి కూడా వేసుకున్నానే.
నీకేదో అయ్యింది. ఆగు, దిష్టి తీత్తా. ఆగు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి, అందరి దిష్టి పోవాలి. తు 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 పో, పోయి స్నానం చేసి రాపో.
ఇంకొంచెం కాగని అవుగాని నువ్వు నన్ను ఏదో అడగన్నే.
అవును, ఈయన నా పుట్టినరోజు కదా, రాత్రి నాకు నక్లెస్ కొనిత్తా అన్నారు.
గదే అడుగుతలేవని అనుకుంటానా, కానీ నా జేబులో రూపాయి కొత్తలేదు.
అదేంది రాత్రి కొనిత్తా అన్నావు కదా?
ఇగో ఎప్పుడైనా రాత్రి 2 జరుగుతాయి.
ఏంటి అవి?
పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతాయి, పెళ్ళానికి మొగోళ్ళు మాటిస్తారు.
మరి నాకిచ్చిన మాట?
తెల్లారితే వెనకకు తీసుకుండే, ఇక లేనట్టే.
నా నక్లెసు ముద నష్టపోడు ఎప్పుడు గింతే.
బా హే బా,
ఈ గొంతెక్కన్నో ఇన్నట్టున్నది కదా.
బామ్మర్ది, నువ్వు చచ్చిపోతే కదా, మళ్ళీ ఎట్లా లేచి వచ్చినావు?
ఏం మాట్లాడుతున్నావు బావా? నేను చచ్చిపోడేంది?
నువ్వు చచ్చిపోయి 10 ఏళ్ళు అవుతుంది. మొన్ననే నీకు బియ్యం ఇచ్చిర్రు. నన్ను భోజనానికి పిలిస్తే పోయి తినొచ్చిన.
నేను చచ్చిపోడేంది బావా?
<laughs> నువ్వు చచ్చిపోయి ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది. ఇది 2022 కదా.
నీ తలకాయ లేదో ఖరాబ్ అయింది బావా. ఇది 2012నేనా?
నేను ఈ గడియారం పెట్టుకున్నట్లు 10 ఏళ్ళు వెనకకొచ్చింది అన్నట్టు.
ఏ బావా ఏం మాట్లాడవు? నా అప్పు ఎప్పుడు కడతావు?
ఓ, ఈయనకి నేను పైసలు ఇవ్వాలి కదా, ఇద్దామనుకున్న వరకు చచ్చిపోయింది ఈడు.
నా అప్పనగానే మాట్లాడతలేవు బావా.
ఇగో బామ్మారిది, ఈ గడియారంలా సెల్ వేయించుకురాపో, వచ్చినాక నీ అప్పు కడతా.
ఏం చేసినా కడతావు మరి?
ఆ కడతా.
సరే
ఇగో వేయించుకురాపో.
బావా. ఏ బావా
వచ్చినావా బామ్మారిది?
వచ్చిన బావా, ఇగో కొత్త సేలేన్స్కి వచ్చిన 50 రూపాయలు అయినాయి.
50యా? అవి 5 లక్షలు, ఇవి 50, మొత్తం 5,00,050 రూపాయలు ఇవ్వాలి నీకు.
సరే
నీకు నకిలేసి ఇస్తా, నీకు 5,00,050 రూపాయలు ఇస్తా. అవు పెట్టుకుని గడియారం.
పెట్టుకో.
ఇక పమ్మరి చూడు. అమ్మయ్యా, ఇది 2022. ఈ పిచ్చిది ఇంటికాడ ఏం చేస్తుందో.
ఓ అవ్వా, నా కొంప ముంచిండే అవ్వా, నేనేడ వదునే అవ్వా, నేనెక్కడ వదునే అవ్వా, వాని మీద మన్ను పోయ్యా అవ్వా, నా కొంప మునిగిందే అయ్యా, ఇక నేనెక్కడ వదునే అవ్వా. ఓరి దేవుడా, నాకు సున్నం పెట్టిండే అవ్వా, నేనేం చేస్తునే అయ్యా. ఓ రాములా, వాడు నాకు సున్నం పెట్టిపోయిండే అయ్యా.
ఏమైందే? సున్నం పెడితే ఏడ్చుడెందుకే, గోడకేసుకుంటే అయిపోయా.
సున్నం అంటే ఆ సున్నం కాదు, వాడు ఇంట్లో పైసలు బంగారం మొత్తం ఎత్తుకపోయిండు.
ఎవలే?
ఇంకెవడు, మా అన్న నచ్చిండే వాడే.
అంటే ఆడు దొంగనా?
ఏమో నాకెవరు కానీ బోల్లోకుంటా ఆడుంటే వాడు పైసలు బంగారం మొత్తం ఎత్తుకపోయిండు.
<laughs> దానికి ఏడ్చుడెందుకే, పట్టుకుందాం.
ఎట్లా పట్టుకుంటావు?
ఏమున్నదే, ఒక గంట వెనక పోతే అయిపోయా.
బావా నువ్వు ఇంకా బయటికోలే?
పోయినా నీకోసం మళ్ళొచ్చిన. అవు బామార్ది, నేను నీకు భావనెట్లయితా?
అగో వరుసకు నాకు చెల్లెలైనప్పుడు నువ్వు నాకు బావవే కదా.
ఈ వరుసలన్నీ పోలీస్ స్టేషన్లో చెప్తూపా.
తప్పైంది బావా, నేను దొంగను బావా. ఇట్లా వరుసలు కలుపుకొని ఇండలోకి వచ్చి దొంగతనాలు చేసుకుంటా.
ఇంకోసారి ఊళ్ళో కనిపించినవనుకో పోలీసు వాళ్ళకు పట్టించి పొట్టు పొట్టుదన్నిత్తా.
అద్దు బావా.
పో.
ఆ, ఉమ్.
సదయా, సదయా,
ఎవరు నువ్వు?
నా పేరు శ్రీకాంత్. నీ చేతుకున్న వాచ్ నాదే.
నీదా? నాకు బజార్లో దొరికింది.
నేనే పోగొట్టుకున్నా.
నాగర్న నీకెట్లా తెలిసింది?
ఇందులో లొకేషన్ ట్రాక్ పెట్టినా లొకేషన్ ఇక్కడ చూపించింది, అందుకే ఇక్కడికి వచ్చిన.
గడియారం మంచుకున్నది.
అందుకే హీరో సూర్య దగ్గర నుండి కొట్టేసిన.
అంటే ఈడు కూడా దొంగే. ఇది నాకు అందే అంత ఎత్తులో పెడితే ఏమవుతుందో, కొండ అంత ఎత్తులో పెట్టింది. ఈ బేసం నాకు అంది పాడైతలేదు.
మొహం కడిగినవా?
బేసంతక నేనే గుర్తా అంటే ముఖం కట్టుకున్నావా అంటానవా?
ఇక నువ్వు ఇట్లనే ఎగురుతా అంటే అవతల రాహుకాలం వస్తుంది.
నిన్ను వేసుకున్నాక నా బతికే రావుకాలమైంది.
నన్ను వేసుకున్నాక నీ బతుకులు ఎలుగచ్చింది, మీ ఇంట్లో కలొచ్చింది. ఇగో
ఓహో, దీన్ని వేసుకున్నాకనే నా బతుకులు ఎలుగచ్చిందట. నిన్ను వేసుకున్నాకనే నా బతికే ఎగిరిపోయిన బుగ్గ అయిందే. అట్టిగా తొందరపడి లగ్గం చేసుకుండా అయింది నీ. ఓ రాజేమా, ఎటు పోతానవే? పొలం కాడికా? ఇవో నీ చేనులో నాలుగు కంది కొమ్మలు పట్టుకరా రాంగా. మొన్న మేకపిల్ల తెచ్చిన. అబ్బా, ఈయన కాకునే ఓ నాలుగు మేకపిల్లలు, ఈడాగుతలేడు, ఏమో ఎత్తి పొడిచినట్టు మాట్లాడుతాడు.
ఇగో ఇయ్యల్లా బయట తిరగకు.
ఎందుకే ఎండలు బాగా కొడతానయా? నాకేమైనా వడదెబ్బ తాకుతుందా?
వడదెబ్బ తాకుడు కాదు, ఇయ్యల్లా బుధారం, నీకు గాతవారం. బయట తిరిగితే నీకే మంచిది కాదు.
<laughs> నాకు గాతవారాలు భూతవారాలు అంటే ఇవి లేవే, నాకు అన్ని మంచి వారాలే. అయినా నేను రికా ఉంటే ఏం చేస్తా, పని చేస్తేనే నాకు మనసులో పడుతుంది.
నీకు రికాంగు సబుద్ధి కాకపోతే నాయి చినిగినై నాలుగు జాకెట్లు ఇత్తా, కుట్లేసుకుంటా కూసో.
<laughs> దీని కంటికి నేను చినిగిన జాకెట్లు కుట్టేటోని లెక్క కనిపిస్తాను.
ఇంకా 2 నెలలైతే పిల్లని ఎవడాడు ఈడ ఆగుతలేడు. సతీషనా, సతీషనా,
ఏందిరా
నువ్వు ఈ మధ్య భక్తి సినిమాలు కూడా చూస్తున్నావా అన్న?
అలవాటైందిరా. రాత్రి సినిమా చూడకపోతే నిద్ర పడతలేదురా.
అలవాటైతే అంతేగాని పాలు పోయి.
తెత్తాగు.
ఇంట్లో పెళ్ళం ఉంటే ఏది అలవాటు కాదు, ఒంటరి ఉంటేనే అన్ని అలవాటు అవుతాయి.
ఈ నెల పాల పైసలన్నా కరెక్ట్ టైంకి ఇయ్యి, కరెంటు బిల్లు కట్టాలి.
ఇయ్యాలో రేపు ఇత్తా కానీ నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా, ఇల్లంతా సందడి సందడి ఉండేది.
నువ్విచ్చే బోడి 600 కోసం పెళ్లి చేసుకో అన్నారా? రేయ్, ఇంకోసారి నా పెళ్లి జోలు ఎత్తినావనుకో ఆ సెంబడి పాలు కూడా అయ్యా. పా. నా సంపాదన బర్ల తౌడికే సరిపోతలేదంటే పెళ్లి చేసుకొని ఇంకా పిల్లలుగానే అన్నారా?
ఫ్యాన్ ఏది? ఇది సామాన్లు నేను పెట్టిన జాగాలు ఉంచనే ఉంచది, మాయం చేస్తుంది, ఎక్కువనే పెడుతుంది మళ్ళా. ఆగో మీద పెట్టింది నాకు అందకుంటా. ఇది ఎట్లా అంత ఏందో. పద్మా ఒక్కసారి ఇక రావే.
అబ్బబ్బా ఏంది, పూజ చేసి దేవునికి నైవేద్యం పెట్టేలోపే విలవడితివి.
పొద్దున్న అడిగి నెత్తి వీనికి వచ్చింది, ఇప్పుడు దేవునికి నైవేద్యం పెడతారానే? అయితే అవను కదా అందుకో.
గిది కూడా అందుతలేదా? ఇగో
ఎండలు బాగా కొడతాయి, దీన్ని రిపేర్ చేస్తా. అయితే అవని నేను పెట్టిన జాగాలు ఉంచితే ఏమవుతుందే? ఇంట్లోకి ఇంత జాగున్నది, ఏదో మూలకు పెట్టచ్చు కదా.
ఈ కొంపల అన్ని మూలల సామానే నింపబడితివి, ఏడబెట్టు అంటావు?
నీకెంత జాగున్నది ఆడదే.
వదినే, ఓ వదినే.
ఏంద్రే సీను, ఓనాడు వినాయక చవితి సంతకని వచ్చినావు, ఓనాడు దుర్గమాత సంతకని వచ్చినావు, మళ్ళా దొడ్డు పుస్తకమే పట్టుకొని వచ్చినావు, ఇప్పుడేం సంతకు వచ్చినావురా?
ఏ చందా కాదన్నా, టికెట్ బుక్ చేయడానికి వచ్చిన.
టిక్కట్లా? ఏం టిక్కట్లు?
గైనకెందుకు చెప్తాను పిల్లగా, ఆయనకు ఏం చెప్పినా పొడుగుతా చెప్పాలి. ఇగో 1000 రూపాయలు, కిటికీ పక్కన సీటి ఊడు.
ఓకే.
కిటికీ పక్కన సీట, నన్ను ఇడిచిపెట్టేటి పోతానవే.
ఆ కైలాసం పోతున్నా అత్తవా?
<laughs> నేను కైలాసం పోవన్నంటే ఇంకా సానొద్దులు కావాలి కానీ ఇంత కేడికి పోతానో చెప్పు.
మన ఆడకట్ట ఆడోళ్ళందరం కలిసి గాంధర్వగుట్ట మీద కొత్త దేవుడు వెలిసిండట, చూడ్డానికి పోతన్నాం.
అందరు ఆడోళ్ళేనా, మొగోళ్ళు లేరా?
లేరు.
పోతే పోగాని అక్కడ నేను లేను కదా అని సింగిడి బింగిడి ఆడకు.
ఇక నేను లేను కదా అని ఆగమాగం చేసేవు. ఇల్లును మంచిగా చూసుకో, రేపటికల్లా అత్తా.
<laughs> చూసుకుంటేనే రాజభవనం చూసుకున్నట్టు చూసుకుంటా.
అన్నా అన్నా.
ఏందిరా యోగా చేసుకుంటే వచ్చి చెడగొడతాన్నావు?
ఏం లేదన్నా, కొంచెం చాయపత్త పెడతామేమో అని వచ్చిన.
రేయ్, నా ఇల్లేమన్నా ధర్మసత్రమారా? ఈ వాడకట్టోళ్ళందరూ చదివెట్టు ఇది పెట్టు అని అడుగుతారు.
నీకు పెళ్ళే కాకపోయా ఒక్కోనివి ఏం తింటావని వచ్చినా అన్నా.
నీ అవ్వ, ఇంకోసారి నా పెళ్లి ముచ్చట తీసినావు అనుకో చెంప వలగొడతా. అయినా ఆ గుట్టకు ఈ గుట్టకు బస్సు వేసుకుంటా పైసలు భారీ సంపాదిస్తావు కదరా, గా సాపత్త కొనుక్కోత్తలేదా? పనడా సాపత్తగా ఉన్నట సాపత్త. ఈ ఊళ్ళందరికన్నా నా పెళ్లి మీనే ఒక్కడన్నా ముందుకొచ్చి పిల్లని చూసుకోడు లేనే లేదు. నీ
ఇగో నేను బొయ్యత్త, అంత అంగడంగడి వేయకు, మంచి అండుకొని తిను. అండుకునే సామాన్లన్నీ కింద సెల్ఫ్లో పెట్టిన అందతట్టు.
ఇంతంత సర్ది కట్టుకొని పోపోయినావు.
నేను ఒక్క పొద్దు అరటి పండ్లు పెట్టుకున్నా గాని.
మెల్లగా నువ్వు కుతుకబడుతుంది.
ఆ మెల్లగానే తింటా గాని సాయంత్రం కోళ్ళని మంచి గమ్ము.
మాకంత అగో బసార నిన్నత్తంది, ఊరుకోసకు వచ్చినట్టున్నది. పో.
సరే.
పైలంగా పో.
నేను పైలంగానే పోతా.
పువ్వున పువ్వు పెట్టింది పో.
జేబులో రూపాయలు లేదు, బండిలో పెట్రోల్ లేదు, ఎలా రావాలరా? నువ్వు తాపించిన 150 రూపాయల బీరు కోసం నీ బండిలో 500 పెట్రోల్ పోసుకొని రావాలా? ఇదంతా కుదరని పని కానీ నువ్వు ఒక్కడు వెళ్ళి తాగుపో. రవంత దానికోసం కొండంత తప్పు చేయాలి. ఆ బీరు అంతా నేను ఇక్కడనే తాగేస్తా.
ఏందిరా ఏం చేస్తున్నావుడా?
బండిని సర్వీసింగ్ చేయడానికి మన ఊర్లో ఉన్న చెరువులో పడేద్దామని పోతున్నా.
ఏ ఊకోరా, పరాశరాడానికి దొరికినారా నీకు?
మరేంద్రా పని మీద బయటికి వెళ్తున్నా. ఒక నిమిషం, ఎట్లా జరిగిందిరా? సరే ఆగు, ఊర్లో అందరికి చెప్తా.
ఏమైందిరా?
అన్నా అన్నా
ఏమైందిరా తమ్మి మోసపోతానావు? మంచిల్లే తాగు.
అన్నా, మంచిలు ఏమవుతుంది కానీ గందరగూడ ఎక్కిన బస్సు ఉంది కానీ అది బోర్లు ఆట ఆట అందరూ చచ్చిపోయారట అన్న. డ్రైవర్ ఒక్కడు మిగిలిండట.
సురేషు, ఎన్ని రోజులు నాకు ఇట్లా బాధపడకుండా కూర్చుంటావురా? పోయినోళ్ళు తిరిగేస్తారా చెప్పు? అలా రాత ఎట్లుంటే గట్లుంటుంది.
ఇంకెన్ని రోజులు బాధపడతావు? ఇంకో పెళ్లి చేసుకో.
నా పద్మను మర్చిపోవుడు కష్టంరా, నాకు లగ్గం వద్దేమద్దు.
ఇప్పుడే నీకు వయసు ఏమైపోయింది? నేను చూస్తా నీకు పిల్లను.
అబ్బా, నాకు పిల్లని చూడమంటే చూడాడు కానీ ఈయనకి రెండో పెళ్ళికి పిల్లని చూస్తాడట. చెప్తా చెప్తా నీ సంగతి చెప్తాగు బిడ్డ.
పోయేత్తా మరి.
ఈ మనిషి నాకంటే కొంచెం పొడుగున్నాడని సామాన్లన్నీ నాకు అందకుండా పెడతాడు. ఓయ్ ఇట్రా,
అత్తన్నా ఏందే ఆడా బర్రె కుర్రి పోతానా?
చక్కెర డబ్బా నాకు అందకుండా పెట్టినావు, నాకు అందుతలేదు, తీసి చూద్దా.
<laughs> నా మొదటి పెళ్ళం కొంచెం పొడుగుండే, నువ్వు కొంచెం చిన్నగున్నావు. ఇత్తపా
ఐదేళ్ళన్నీ ఒక్క తీరుంటాయా, మనుషులందరూ ఒక్క తీరుంటారా?
మంచిగా చెప్పినావు, లోపలికి ఆ డబ్బిత్తా. ఓ దీన్ని పెద్దరాయిన వంశమైనట్టు ఇల్లు విన గుణ పెంకలే చక్కలేవు కానీ ఏందో ముర్తంది. ఇది అచ్చు గుద్దినట్టు నా పెద్ద పెండ్లం పద్మ లెక్కనే ఉన్నది,
ఏంది గట్ల పరీక్ష పట్టి నన్నే చూస్తాను?
మాట కూడా అట్లనే ఉన్నది. ఓ మౌనిక, ఒకసారిగా రావే.
ముఖం అద్దంలో చూసుకున్నావా ఏంది?
కాదొక్కసారి ఇటు చూడు.
ఇద్దరు గట్ల భయంగా చూస్తారేంది?
నువ్వు చచ్చిపోయినావు కదనే, మళ్ళీ ఎట్లా బతికొచ్చినావు?
అందరు గట్లనే అనుకున్నారు కానీ నేను జావలే.
ఆగో, గుట్ట వీనికి పోయిన బస్సు బోర్ల పడ్డది, అందరు చచ్చిపోయారు, ఒక డ్రైవరే బతికిండని చెప్పారు కదా.
అవును, డ్రైవర్తో పాటు నేను కూడా బతికే ఉన్నా. 3 నెలలు కోమాలకైనా ఇప్పుడే తెలివడ్డది, సక్క ఇంటికి వస్తానా. అవును కానీ ఇదేవతి?
నీకు సెల్ అవుతుంది కానీ నువ్వు చచ్చిపోయినావు కావచ్చు అనుకొని దీన్ని కొంపలకు తీసుకొచ్చిందే.
అంటే పెళ్ళి చేసుకున్నావా?
నేనెందుకు చేసుకున్నానే, ఊరోళ్ళంతా కలిసి చేసిర్రు. ఇగో పద్మ, అయిందేదో అయిపోయిందే. మౌనిక, నువ్వు అక్కని తీసుకొని లోపలికి పో.
సరే.
ఒక్క పెళ్ళతోనే గోసకున్నదంటే ఇంక ఇద్దరితోనే ఎంత గోస ఉంటుందో.
అంతానా ఏం ఆలోచిస్తున్నావు అన్న?
రే గంత పెద్ద గుట్ట మీదకి వెళ్ళి బస్సు కింద పడితే ఆ పద్మెట్ల బతికిందిరా? అది ఎంతైనా గట్టి పిండమేరో.
ఎంత గట్టి పిండమైనా అంత ఎత్తు నుంచి కింద పడితే ఎట్లా బతుకుతారన్నా?
మరా సురేష్ గాని పెళ్ళం బతికింది కదరా.
అదే నాకు అర్థం కావట్లేదు అన్న, అది ఎట్లా బతికింది?
మొత్తానికైతే ఆడు అదృష్టవంతుడురా, ఆయనకి ఎక్కడో సుడుందిరా. నీ అవ్వ మంచిగానికి ఇద్దరు పెళ్ళాలు ఉన్నారు పో.
ఒక్క పిల్లంతో ఎగడం కష్టం అంటే ఆయనకి ఇద్దరు పిల్లలా?
ఆడేదైనా గట్టోడేరా, ఇద్దరు పెళ్ళాలైనా తట్టుకుంటాడు. నాకేమో ఒక్క పెళ్ళానికే దిక్కులేదు ఈడ.
వాని గురించి మనకు కానీ ఇదిగో నీ పాల పైసలు. ఇగో
ఏంద్రో పాల పైసలు అడిగితే 100 రూపాయల చేతిలో పెట్టినావు, 600 కదరా.
నీ పాల బిల్లు 600 అన్న, కానీ నువ్వు పక్కింటి పార్వతికి లైన్ వేయడం గోకడం నేను చూసినా అన్న, అందుకే 500 తగ్గించిన.
అమ్మని నువ్వెప్పుడు చూసినావురా?
వారం క్రితమే నీ మీద కన్నేసిన, వర్కౌట్ అయిందా అన్న?
దగ్గరలోనే ఉంది కానీ ఇగో ఈ విషయం ఊళ్ళో ఎవరికి చెప్పకు. ఈ నాతోనే ఉండి నాకే ఎన్ను పోటు కొడతాండు. ఈయనతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
నా చీర కట్టుకున్నావేందే?
నీ చీరెందుకాయే? నా మొగడు అంగట్ల ఆఫర్ ఉన్నదని ఇసొంటి 4 చీరలు తెచ్చిండు.
అంగట్లో ఆఫర్ ఉన్నదని తెచ్చిండా? ఏడాయన ఓసారి ఇటు విలువు.
ఓయ్ ఇట్రా.
ఏందే ఎందుకు పిలిచినావు? కట్టెలు కొట్టేటోని నడవత్తి.
ఇది కట్టుకున్న చీర ఎవ్వల్ది?
దీందే.
ఓసారి మంచిగా చూసి చెప్పు.
కొంచెం ఇటు దిక్కు తిరిగా. దీందే, నేనే అంగట్లో కొనుకొచ్చిన.
నిజం చెప్పు, ఇది దీని చీరనే కదా నా కోసం అంగట్ల తీసుకొచ్చినా అని చెప్పినావు?
అంటే నీ అసొంటి చీర దీనికోటి ఉండేనే.
నా సొంటి చీర కాదు, అది నాదే.
మరి ఈ చీర దాందంటాంది?
అంటే దీని చీరలు నీకు పెద్దగా ఉంటాయని కొంచెం కత్తిరించి ఇచ్చిన, కానీ కట్టుకుంటే ముద్దుగున్నావు నువ్వు.
మరి అంగట్లో తీసుకొచ్చినా అని చీరకు 1000 రూపాయలు తీసుకున్నావు కదా మా బాబు దగ్గర.
అంటే ఇది బతికెత్తదని నాకేమెరికనే, కనుకే అవద్దని చెప్పిన. ఇగో మౌనిక, ఆ చీర వేయైతీయ.
నేను ఇంట్లో ఉండనే ఉండా, పెద్ద పెళ్ళం వచ్చిన వల్ల నా మీద ప్రేమ తగ్గిపోయింది. నేను పోతా మా ఇంటికి.
ఇదొకటి, ఎప్పుడేం మాట్లాడన్నో తెలియదు. రెండు శిఖలుంటే నెగుళ్ళు కష్టమే.
అన్నా అన్నా,
ఏందిరా నువ్వెందుకు వచ్చినావు?
అగో వదినే, నువ్వు చచ్చిపోయినావు కదా,
అబ్బా ఎంతమందికి చెప్పాలే, నేను జావలే, బతికే ఉన్నా.
మరి నువ్వు ఎట్లా బతికొచ్చినావు?
అది
అరే నువ్వాగే సీన్గా ఆ కథ చెప్తే సాటభారతం అవుతుంది కానీ అయితే నువ్వెందుకు వచ్చినావు? మళ్ళీ ఏమన్నా సందనా?
ఎంకన్న గుట్టకు బస్ వేసినా అన్నా, అందుకే వచ్చిన అత్తరేమో అని.
ఏంది గుట్టకు బస్ వేసినావా? అరే సీన్గా, ఇవ్వరకే ఓసారి గుట్టకు బస్ వేసినా అని తీసుకుపోయినావు, ఒక్కరు పోయి ఇద్దరు అయ్యారు. నా ఇంట్లో లేని లోలి మొదలైంది. ఇప్పుడు మళ్ళా గుట్టకు బస్ వేసినా అని వచ్చినావురా. ఇద్దరు పోయి ముగ్గురు అయితే నేను ఉంటానురా. నీ దండం పెడతారా సీనుగా, నీ గుట్టద్దు నీ బసద్దు, పోరా పో. నువ్వేం చూస్తానవే పా.
రా.
ఇద్దరితోనే ఎగుడే కష్టం అంటే ఇంకా ముగ్గురితోనేం ఎగుతా, పోతానా.